Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి సమాచారం ఏమొచ్చింది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం ప్రధానమైనటువంటి వార్త, dsc యొక్క ప్రాథమిక కీ అనేది నిన్న వెల్లడి చేశారు. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అభ్యంతరాల కోసం అయితే మరి కీ పైన మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక 20వ తారీఖు వరకు అయితే గడువు ఇచ్చారనమాట. సో అభ్యంతరాలు ఏ విధంగా మీరు ఆన్లైన్లో అబ్జెక్షన్స్ మరి ఇవ్వాలి అనేటటువంటి వీడియో నేను ఈ రోజు కానీ రేపు సాయంత్రం వరకు కానీ ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేస్తాను. రాష్ట్రంలోని మరి 11,062 పోస్టులకు గాను మరి నిర్వహించినటువంటి మరి ఆన్లైన్ పరీక్షలకు సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రాథమిక కీ అయితే విడుదల కావడం జరిగింది. అలాగే మరి విద్యాశాఖ మరి dsc అభ్యర్థులకైతే ఒక మంచి అవకాశం ఇవ్వనున్నదనమాట. అదేంటి అంటే కనుక మరి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో చాలామంది మరి మా యొక్క టెట్ స్కోర్ అనేది అప్డేట్ చేసుకోలేదు సార్, మేము బై మిస్టేక్ మర్చిపోయామని చెప్పి చాలామంది అన్నారు. టెట్ స్కోర్ అప్డేట్కు ఛాన్స్ అయితే ఇస్తున్నారు. dsc ఫలితాలను ఇచ్చేందుకు అధికారులు మరి సమాయత్తం అవుతున్నటువంటి నేపథ్యంలో టెట్ డీటెయిల్స్ అప్డేట్కు అవకాశం ఇచ్చారు. టెట్ 2024 రాసిన వారు వారి యొక్క పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మరి లింగం కానీ, కులం కానీ, ఈడబ్ల్యూఎస్, జెండర్ ఇట్లాంటివి ఏవైనా సరే చాలామంది అభ్యర్థులు నాకు కాల్ కూడా చేశారు. సో మరి ఈడబ్ల్యూఎస్ కొంతమంది అప్డేట్ చేసుకోలేదు, తర్వాత మరి డేట్ ఆఫ్ బర్త్ కూడా తప్పు ఉంది, ఇలాంటి అంశాలన్నీ కూడా మరి ఈ యొక్క అప్లికేషన్ సవరణ అనేది ఇవ్వబోతున్నారు. మీకు ఖచ్చితంగా ఇలాంటి మిస్టేక్స్ ఉన్నటువంటి వాళ్ళు అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే పేర్కొన్నారనమాట. మరి ఇక్కడ మీరు సాక్ష్యాలతో కూడినటువంటి డాక్యుమెంటరీని ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు హెల్ప్ డెస్క్ ఈమెయిల్ ఇచ్చారండి. జాగ్రత్తగా చూసుకోండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ యొక్క ఈమెయిల్ ఐడికి మీ యొక్క టెట్ స్కోర్ కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే ప్రూఫ్ ఉన్నటువంటి ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ, అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా దీన్ని పెట్టినట్లయితే మీ యొక్క మరి పర్సనల్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ రాదు మిత్రమా, ఉపయోగించుకోండి. గ్రూప్ 1 మెయిన్స్కు సర్వం సిద్ధం చేశారు. అక్టోబర్ 21 నుంచి 27 వరకు పరీక్షలు అయితే ఉండబోతున్నాయి అనమాట. గ్రూప్ 1 మెయిన్స్కు మరి సర్వం సిద్ధం చేసింది టీజీపీఎస్సి. అక్టోబర్ 21 నుంచి 27 వరకు మరి పరీక్షలు అయితే మరి ఉండబోతున్నాయి. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణకు మరి టీజీపీఎస్సి సర్వం సిద్ధం చేసిందనమాట. 563 పోస్టులకు గాను మరి గ్రూప్ 1 పోస్టుల భర్తీకి జూన్ 9న ప్రిలిమినరీ పరీక్షలు నిర్వహించింది. 1:50 రేషియోలో మరి తీసుకున్నారు. అదంతా మీకు తెలిసినటువంటి విషయమే. సో మరి ఈ యొక్క ఏర్పాట్లు అయితే ముగిశాయి మరి గ్రూప్ 1 మెయిన్స్కు సంబంధించి అనమాట. రైట్, dsc key విడుదల నిన్న మనం చూసాము.
కొత్త సార్లు వస్తున్నారు. మరో 2 నెలల్లో స్కూళ్ళు కాలేజీలకు కొత్త టీచర్లు లెక్చరర్లు రాబోతున్నారు. ఇప్పటికే పూర్తయినటువంటి dsc ఎగ్జాము నెలాఖరులో మరి రిజల్ట్ ఇవ్వబోతున్నారు. చివరి దశలో జేఎల్ కూడా ఉంది, పాలిటెక్నిక్ లెక్చరర్ల యొక్క రిక్రూట్మెంట్ కూడా ఉన్నది. కాబట్టి మరి కొత్త సార్లు ఇటు చూసుకున్నట్లయితే ఇటు జేఎల్ కానీ, పాలిటెక్నిక్ లెక్చరర్లు కానీ, అలాగే dsc కానీ, ఇంకా మరి చూసుకున్నట్లయితే మనకు డిఎల్ పోస్టుల భర్తీకి కూడా లైన్ క్లియర్ అయిందనమాట. అంటే సర్కారు డిగ్రీ కాలేజీల్లో 544 పోస్టుల భర్తీకి మరి డిసెంబర్ 2022లోనే మరి టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో 491 డిగ్రీ లెక్చరర్లు, 29 పీడీ, 24 లైబ్రేరియన్ పోస్టులు భర్తీ చేస్తామని వెల్లడించింది. అయితే మరి డిగ్రీ కాలేజీల్లో పనిచేసేటటువంటి ఆ లెక్చరర్లను మరి రాష్ట్ర ప్రభుత్వం డిగ్రీ లెక్చరర్లుగా పిలుస్తుండగా యూజీసీ మాత్రం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పిలుస్తుందన్నమాట. ఈ విషయంలో కొన్ని టెక్నికల్ సమస్యలు రావడంతో ప్రక్రియ ఆగిపోయింది. చివరికి మరి అసిస్టెంట్ ప్రొఫెసర్లుగానే పిలవాలని మరి నిర్ణయించినటువంటి విద్యాశాఖ రిక్రూట్మెంట్ ప్రక్రియను మరి పూర్తి చేసేందుకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికి మరి లేఖ రాసిందనమాట. సో మరి సర్కారు నుంచి ఆమోదం రాగానే ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ కూడా ముందుకు సాగుతుందని చెప్పేసి మరి అధికారులు అయితే తెలిపారనమాట. మనకు ఆల్రెడీ డిఎల్ నోటిఫికేషన్ వచ్చిందండి. సో డిఎల్ది కూడా మనకు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది. వెరిఫికేషన్ దశలో జేఎల్ యొక్క పోస్టులు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ పేర్కొన్నారు. అలాగే చూసినట్లయితే 11,062 టీచర్ పోస్టులకు సంబంధించి కూడా మరి మనకు నిన్ననే కీ రావడం జరిగింది. ఈ నెలాఖరులోగా మరి ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఇస్తారంట. త్వరలోనే కొత్త టీచర్లు రానుండడంతో మరి హై స్కూళ్ళలో సబ్జెక్టు టీచర్ల కొరత తీరనుందనమాట. సో మొత్తానికైతే ఈ యొక్క మంత్ ఎండింగ్ లోపు మనము ఖచ్చితంగా dsc కి సంబంధించినటువంటి ఫైనల్ ఫలితాలు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే హైడ్రాకు 259 పోస్టులు మంజూరు చేశారండి. మొన్న మనం చూసాము హైడ్రాకు కొన్ని కొత్త పోస్టులు ఇవ్వబోతున్నారు అన్నట్టుగా వార్తల్లో రావడం జరిగింది. ఉత్తర్వులు జారీ చేసినటువంటి మరి పురపాలక శాఖ త్వరలో డిఎస్పీ ఆధ్వర్య అధికారి నేతృత్వంలో పోలీస్ స్టేషను, చెరువుల్లో కబ్జాలపై దూకుడు పెంచనున్నటువంటి హైడ్రా 3500 మంది సిబ్బంది అవసరం అని చెప్పేసి మరి అక్కడ పేర్కొన్నారు. ప్రస్తుతం అయితే 259 పోస్టులు అయితే మంజూరు కావడం జరిగిందనమాట. వీటికి మరి ఏ విధంగా రిక్రూట్మెంట్ చేస్తారు, ఏంటి విధి విధానాలు ఏంటి అనేది మనకు త్వరలోనే తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. రైట్, ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించి చూసినట్లయితే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ 2024 ఆగస్టు 12న వివిధ విభాగాల్లో దేశంలోని ఉత్తమ విద్యా సంస్థల జాబితా 2024ను మరి విడుదల చేశారు. సో నేషనల్ ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ అనేటటువంటి దాని కింద రూపొందించినటువంటి ఈ జాబితాలో విశ్వవిద్యాలయాలు కానీ, కళాశాలలు, పరిశోధన సంస్థలు, ఇంజనీరింగ్, మేనేజ్మెంటు, ఫార్మసీ, వైద్యం మరి మొదలైనటువంటి విభాగాలు ఉన్నాయి. దేశంలో అత్యుత్తమ ఉన్నత విద్యా సంస్థగా మీకు అందరికీ తెలుసు ఐఐటి మద్రాస్ అనేది వరుసగా ఆరోసారి అగ్రస్థానంలో నిలిచింది. రెండో స్థానంలో Indian Institute of Science Bengaluru మరి ఉందన్నమాట. తర్వాతి స్థానాల్లో ఐఐటి బాంబే, ఢిల్లీ మరి నిలిచాయన్నమాట. మరి ఉత్తమ విశ్వవిద్యాలయాల విభాగంలో ఐఐఎస్సి బెంగళూరు వరుసగా 9వసారి మరి స్థానం అయితే మరి తొలి స్థానం అయితే సాధించిందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మనకు కరెంట్ అఫైర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే చూసినట్లయితే కేంద్ర గణాంకాల శాఖ ఆధ్వర్యంలోని సామాజిక గణాంక విభాగం Women and Men in India 2023 పేరుతో ఒక నివేదిక విడుదల చేసింది. దీని ప్రకారం భారతదేశ జనాభా 2036 నాటికి 152.2 కోట్లకు చేరనున్నదని చెప్పేసి ఇందులో మరి మహిళల నిష్పత్తి కొంత పెరగనున్నది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్కు ప్రతిష్టాత్మక పాడో అల్లా కెరియారా అవార్డు అందుకున్నారు. స్విట్జర్లాండ్ వేదికగా జరిగినటువంటి 77వ, గుర్తుపెట్టుకోండి స్విట్జర్లాండు, అలాగే 77వ లొకార్నో ఫిలిం ఫెస్టివల్లో షారుఖ్కు మరి ఈ యొక్క అవార్డు అయితే దక్కిందనమాట. ఈ పురస్కారం పొందిన మొదటి భారతీయ నటుడుగా మరి షారుఖ్ ఖాన్ అయితే చరిత్ర సృష్టించారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.